ఏపీ కేబినెట్లో చేర్పులతో పాటు మార్పులు ఉంటాయా? కూటమి అధికారంలోకి వచ్చిన ఈ 6 నెలల్లో జరగరాని తప్పులు జరిగాయా? ఒకవేళ మంత్రివర్గం నుంచి తప్పించాలని చూస్తే ఎవరిని తప్పిస్తారు? ప్రస్తుతం ఏపీ రాజకీయాలతో పాటు కూటమి వర్గాల్లో హాట్ హాట్ చర్చ సాగుతోంది. అదేంటో ఈ స్టోరీలో చూద్దాం.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చర్చ అంతా మంత్రివర్గంలో జరిగే మార్పులు చేర్పుల మీదే ఉంది. మంత్రివర్గంలో చేర్పుల విషయానికి వస్తే జనసేన నుంచి మెగా బ్రదర్ నాగబాబును కేబినెట్లోకి తీసుకుంటారని క్లారిటీ ఉంది. కేబినెట్ విస్తరణ ఎప్పుడనే అంశంపై స్పష్టత లేదు. కానీ స్వయంగా సీఎం చంద్రబాబు పేరు మీద అధికారికంగా టీడీపీ లెటర్ హెడ్ పై ప్రకటన విడుదలైనందున కేబినెట్లో నాగబాబు చేరిక ఖాయమే. ప్రస్తుతానికి ఈ విషయంలో వేరే ఆలోచనలకు తావులేదు. చర్చ అంతా కేబినెట్లో మార్పుల మీదే జరుగుతోంది. వేటుపడే మంత్రుల జాబితాలో మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్, కొలుసు పార్థసారథి వంటి పేర్లు వినిపిస్తున్నాయి. ఈ జాబితాలో ఉన్న వారిలో కొందరిని తప్పించడం సామాజిక సమీకరణాల ప్రకారం కష్టమనే అభిప్రాయం కలుగుతోంది. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మంత్రివర్గం నుంచి ఉద్వాసన తప్పదనే ప్రచారం జోరుగా ఉంది. సామాజిక సమీకరణాలను బేరుజు వేసుకుని చూస్తే సుభాష్ను మంత్రివర్గం నుంచి తప్పించే అవకాశాలు దాదాపు కనిపించడం లేదనే చెప్పాలి. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో శెట్టి బలిజ సామాజిక వర్గం నుంచి సుభాష్ కేబినెట్లో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదే సామాజిక వర్గం నుంచి పితాని సత్యనారాయణ సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ జూనియర్లను, యువతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సుభాష్కి అవకాశం ఇచ్చింది టీడీపీ అధిష్టానం. ఈ క్రమంలో సుభాష్ను తప్పించడానికి కారణాలే కనిపించడం లేదు. అయితే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో చాలా మంది సీనియర్ నేతలు ఉండడం, వారికి కాకుండా సుభాష్కు మంత్రి పదవి ఇవ్వడం ఆ జిల్లాల్లో ఎవరికీ నచ్చలేదు. దీంతో కేబినెట్ షఫ్లింగ్ జరిగితే సుభాష్ను తప్పిస్తారనే ప్రచారం ఆ పెద్దల నుంచే జరుగుతోందనే టాక్. సుభాష్ను తప్పించడం అంటూ జరిగితే పితానికి ఛాన్స్ ఖాయమని చెప్పాలి. కానీ ప్రస్తుతమున్న పరిస్థితుల్లో జూనియర్లకు అవకాశం ఇచ్చి చూడాలన్న థియరీ ప్రకారం సుభాష్ను తప్పించే అవకాశాలు దాదాపు లేవనే చర్చ జరుగుతోంది. మరో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గురించి చాలా విస్తృతంగా చర్చ జరుగుతోంది. రాంప్రసాద్ రెడ్డిని తప్పించినా ఆశ్చర్యపోనక్కర్లేదనే ప్రచారం పార్టీ వర్గాల్లోనే ఉంది. మంత్రివర్గంలో అతి తక్కువ కాలంలో ఎక్కువగా బద్నామైన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది రవాణా శాఖ అమాత్యుడు రాంప్రసాద్ రెడ్డి. రాంప్రసాద్ రెడ్డి పెషీలో జరిగే వ్యవహారాలపై ఇప్పటికే ఇంటెలిజెన్స్ కన్నేసిందని, ఏసీబీ కూడా రంగంలోకి దిగే అవకాశం లేకపోలేదనే చర్చ సాగుతోంది. ఈ పరిస్థితుల్లో రాంప్రసాద్ రెడ్డిని తప్పిస్తే ఆ స్థానాన్ని మరో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతతో భర్తీ చేయాల్సి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఛాన్స్ ఉన్నా అదే జిల్లా నుంచి ఆనం ఉండడంతో సోమిరెడ్డికి ఎంతవరకు ఛాన్స్ ఉంటుందో చూడాలి. అలాగే కడప జిల్లా నుంచి అదే సామాజిక వర్గానికి చెందిన మాధవిరెడ్డి పేరును పరిశీలించే అవకాశాలు ఉన్నాయి.
కేబినెట్ నుంచి తప్పిస్తారనే ప్రచారం జరుగుతున్న వారిలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేరు కూడా ఉంది. కొండపల్లి శ్రీనివాస్ పేరు తెరపైకి రావడానికి కారణం లేకపోలేదు. విశాఖ ఎయిర్పోర్టులో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గురుభక్తిని చాటుకుంటూ బొత్స సత్యనారాయణ కాళ్లకు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నారు. అప్పటి నుంచి ఈ చర్చ మొదలైంది. బొత్సను ఓడించిన సీనియర్ నేత తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన కళా వెంకట్రావును పక్కన పెట్టి అదే సామాజిక వర్గానికి చెందిన కొండపల్లికి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తే బొత్సను గురువుగా చెబుతూ ఆయన కాళ్లకు మొక్కుతారా అనే చర్చ టీడీపీ వర్గాల్లో ఉందట. అయితే ఈ కారణంగా మంత్రి పదవి తీసేస్తారా అనేది చూడాలి. ఒకవేళ కొండపల్లిని తప్పిస్తే కళా వెంకట్రావుకే మంత్రి పదవి దక్కాల్సి ఉంటుంది. Last but not the least అన్నట్టుగా కొలుసు పార్థసారథి వ్యవహారం గురించి కీలకమైన చర్చ జరుగుతోంది. పార్టీలోకి కొత్తగా వచ్చిన చాలా మంది సీనియర్లను పక్కన పెట్టి మరీ పార్థసారథికి మంత్రి పదవి ఇచ్చింది టీడీపీ అధిష్టానం. ఇటీవల జరిగిన గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ ఎపిసోడ్లో పార్థసారథి పార్టీలో బాగా డ్యామేజ్ అయ్యారు. దీంతో పార్థసారథిని తప్పించి పల్లా శ్రీనివాస్ను మంత్రివర్గంలోకి తీసుకుంటారా అనే చర్చ జోరుగా నడుస్తోంది. గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ ఎపిసోడ్పై చంద్రబాబు, లోకేష్ స్పందించిన తీరు చూస్తుంటే పార్థసారథి వికెట్ పడిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదనే వాతావరణం ప్రస్తుతం టీడీపీలో ఉందనేది ఓ చర్చ. మరి అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఈ తరహా చర్చ ఒక ఎత్తైతే అసలు ఇంత తక్కువ కాలంలో మంత్రివర్గం నుంచి ఎవరినైనా ఎందుకు తప్పిస్తారు అనేది చూడాల్సి ఉంది. ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు గడిచింది. ఈ 6 నెలల కాలంలో మంత్రులుగా వాళ్లకు అప్పగించిన బాధ్యతలేంటి, వాళ్లు నెరవేర్చలేకపోయిందేంటి? అసలు ఇంత త్వరగా మంత్రివర్గంలో మార్పులు చేస్తే ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు పంపినట్టవదా అనే అభిప్రాయము కొందరిలో వ్యక్తమవుతోంది. ఈ పరిస్థితిలో కేబినెట్లో చేర్పులకే తప్ప మార్పులకు ఆస్కారం ఉండదనే వారు ఉన్నారు. మంత్రివర్గంలో ఓ సీటు ఖాళీ ఉన్నందున నాగబాబుకు హామీ ఇచ్చినందున అక్కడికే పరిమితమవుతారనే వాళ్లు లేకపోలేదు. ఏదేమైనా అతి తక్కువ కాలంలో మంత్రివర్గంలో మార్పులు చేర్పులపై ఈ స్థాయిలో చర్చ జరగడం గతంలో ఎప్పుడూ లేదనే అభిప్రాయం చాలా మంది దగ్గర వినిపిస్తోంది.